హైదరాబాదీలకు సౌకర్యవంతమైన సేవలు అందిస్తోంది మెట్రో. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తోంది. మరీ ముఖ్యంగా వేసవిలో బస్సులో ప్రయాణించడం ఇబ్బందిగా ఫీల్ అవుతున్న ప్రయాణికులు ఎంచక్కా ఏసీలో ప్రయాణిస్తున్నారు. ఇక ప్రయాణికుల అవసరాలతో పాటు మరికొన్ని ప్రత్యేక సందర్భాల్లో మెట్రో సమయాలను పొడిగిస్తూ ఉంటారు మెట్రో అధికారులు. ఈ క్రమంలోనే తాజాగా ipl match నేపథ్యంలో మెట్రో సమయాన్ని పొడిగించింది. ఐపీఎల్ 17వ సీజన్లో భాగంగా గురువారం హైదరాబాద్ uppal స్టేడియంలో మ్యాచ్ జరుగుతున్న విషయం తెలిసిందే. హైదరాబాద్, బెంగళూరు జట్ల మధ్య సాయంత్రం మ్యాచ్ జరగనుంది. ఈ నేపథ్యంలోనే uppal మార్గంలో మెట్రో రైళ్ల సమయం పొడిగించారు. సాధారణంగా రాత్రి 10 గంటలకు చివరి మెట్రో ఉంటుంది. అయితే ఈరోజు సమయం పొడిగించారు. అర్ధరాత్రి 12:12 వరకు రైళ్లు బయలుదేరనున్నాయి. 1:10 ఇవి గమ్యస్థానాలకు చేరుకోనున్నాయి. ఈ సమయంలో uppal స్టేడియం, ఎన్జీఆర్ఐ స్టేషన్లలో మాత్రమే ప్రవేశానికి అనుమతించనున్నారు. uppal మార్గంలోని మిగతా స్టేషన్లలో ట్రైన్ దిగేవారికి అనుమతి ఉంటుందని, ఎక్కడికి వీలుండదని స్పష్టం చేశారు. మిగతా మార్గాల్లో మాత్రం ప్రతిరోజు నడిచే నిర్ణీత వేళల్లో మాత్రమే hyderabad metro సేవలు కొనసాగుతాయని అన్నారు.